ఈ ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి వెయిట్ లాస్ జర్నీ స్టార్ట్ అవ్వకముందు ఎగ్జాక్ట్గా 150 కేజీలు అయితే ఉన్నాడు. ఇప్పుడు 400 డేస్ కంప్లీట్ అయింది ఆయన వెయిట్ లాస్ జర్నీ స్టార్ట్ చేసిన తర్వాత. ఇప్పుడు ఎలా ఉన్నాడో ఒక్కసారి మీకే చూపిస్తా పదండి. లాస్ట్ 5. ఇది ప్రజెంట్ లుక్ అయితే 150 కేజీస్ నుంచి స్టార్ట్ చేస్తే ఇప్పుడు ప్రజెంట్ 99.8, ఆల్మోస్ట్ 50 కేజీస్ అయితే వెయిట్ లాస్ అయ్యాడు. ఆయన వెయిట్ లాస్ జర్నీలో ఫాలో అయిన diet, workouts, complete life style తెలుసుకోవాలనుకుంటే మన పేజ్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. నెక్స్ట్ అప్డేట్తో నెక్స్ట్ వీడియో అయితే అప్లోడ్ అవుతుంది. Stay fit, be healthy. Over weight ఉండడం అనేది లోపం కాదు. ప్రయత్నిస్తే ఎంత ఓవర్ వెయిట్ ఉన్నా కూడా మీ వెయిట్ని తగ్గించుకోవచ్చు. కానీ మీకు కావాల్సింది రైట్ గైడెన్స్, ఒక్కసారి మొదలు పెట్టాక ఆపకుండా చేయగలిగే స్ట్రాంగ్ మైండ్ సెట్. ఇవి రెండూ ఉంటే ఎంత ఓవర్ వెయిట్ ఉన్నా కూడా ఇట్టే తగ్గిపోవచ్చు.